హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి బయటకైతే వచ్చాం అనమాట, చిన్న పని మీద. మొన్న ఒక సైట్ చూడటానికి వచ్చామని చెప్పాను కదండి, అక్కడికే వచ్చాం. మళ్ళీ ఒక పని మీద అయితే వచ్చాం అనమాట. ఇది మధ్యలో దీని గురించి చెప్తాను. ఇంక ఇక్కడైతే morning to evening routine vlogs అండి. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇంకా ఈ మందార పూలు అయితే వెళ్ళవండి, పెందలడే కొంచెం పొద్దెక్కిన తర్వాతే వెళ్తాయి అన్నమాట. వీటి ఇవి వైట్ కలర్ బాగున్నాయని చెప్పేసి నేను ఇవైతే వీడియో తీస్తున్నాను అనమాట. మా బూస్టీ గాడు అయితే గోడ మీద నుంచొని భలే ముద్దుగా నుంచుంటాడండి. వీడైతే రెండు కాళ్ళు పైన పెట్టి ఆ కాళ్ళ మీద తలపెట్టి ఇట్లా చూస్తూ ఉంటాడనమాట, దారి ఎవరు వెళ్తున్నారు వస్తున్నారు అనేది. వాడు ఇట్లా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది, మాకు ఇష్టం అనమాట. వాడు అలా చూస్తూ ఉంటే చాలామందికి వీడ వీడంటే చాలామందికి ఇష్టం అనమాట. పార్కు వాకింగ్ వస్తారు కదా, మీ బూస్టీ గాడు లేడా, వాడు గోడకి చూడట్లేదని అడుగుతూ ఉంటారు. ఇంకా పొద్దున్నే మా బాబు అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే తను స్కూల్కి వెళ్ళిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేశాను నేను. ఇంకా పప్పు అయితే పెట్టానండి, ఇంకా పప్పు చారు చేద్దామని చెప్పేసి ములక్కాయలు అయితే వేసి. ఏంటంటే నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తాను, ఎలాంటి ఎలా కుక్ చేస్తాను అనేది నా వీడియోస్లో ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎలా ఉంటాను ఏం చేస్తాను అనేది మాత్రం వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే మామూలుగా వేయించేసేసి మూడు నాలుగు సార్లు క్లీన్ చేసి పక్కన ఒక పది నిమిషాలు పెట్టి పొయ్యి మీద అయితే పెట్టాను నానబెట్టి. ఇంకా తర్వాత పప్పు అయితే ఉడుకుతుంది అనమాట. దానిలో కావాల్సినవి పచ్చిమిర్చి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఇంకా ములక్కాయలు, టమాటాలు అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ముందే పక్కన కట్ చేసి పెట్టుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు కదా. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా. ఇంకా అలాగే క్యారెట్ కూడా తురిమి పక్కన పెట్టాను. ఇవన్నీ చింతపండు కూడా నానబెట్టుకున్నానండి, మన పులుపు తగినట్లు అనమాట. నేను అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకుని చెప్పేసి పప్పుచారు ఎక్కువ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్ తీసుకున్నానండి, అందులోనే పప్పుచారు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పోపు దినుసులు అయితే వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఇంకా మగ్గించాను అనమాట. తర్వాత ఉల్లిపాయ ఇది ములక్కాడలు, టమాటాలు అవన్నీ వేసి మంచిగా నూనెలో ఫ్రై వేగేంత వరకు మూత పెట్టి మగ్గించుకున్నాను అనమాట. ఇంక ఇందులోనే పసుపు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు, అలాగే కొంచెం కారం అనమాట. పచ్చిమిరకాయలు వేసాం కదా, కొంచెం చూసుకొని వేసుకోండి. కొంతమంది ఏంటంటే చింతపండుకు బదులు నిమ్మకాయలు అయితే పిండుతారనమాట. అది ఎట్లా అంటే ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకొని పప్పుచారు అదంతా అయిపోయిన తర్వాత కొంచెం ఇదంతా కూడా ఆరిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత రెండు నిమ్మకాయలు అయితే పిండుతారండి చింతపండుకు బదులు. చింతపండు ముందే వేడి వేడిగా ఉన్నప్పుడే పిండితే ఏంటంటే చేదు వచ్చేస్తుంది. ఇంకా చింతపండు ఇష్టం లేని వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నాం కదా, దీనికి బదులు మీకు పప్పుచారు ఎంత పలచగా కావాలనుకునేది వాటర్ యాడ్ చేసుకోండి. లాస్ట్లో మొత్తం మరిగిపోయి పక్కన పెట్టేసుకుని ఆరిపోయిన తర్వాత అప్పుడైతే నిమ్మకాయల పిండి యాడ్ చేసుకోండి మీ పులుపు తగినట్లు. ఇక్కడైతే చింతపండు మా పులుపు తగినట్లు నేనైతే రసం తీసి పోసుకున్నాను. తర్వాత కొంచెం మామూలు వాటర్ కూడా పోసాననమాట. ఇక్కడ మరుగుతుంది కదండీ! ఇంక ఇక్కడైతే పప్పు కూడా ఉడకబెట్టింది పోసేసాననమాట దీంట్లో. పప్పును ముందుగానే ఉడకపెట్టేసి పసుపేసుకొని కొంచెం పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసాననమాట. దాన్నయితే ఇందుట్లో యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదా! ఇది వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా మరిగించుకుంటే బావుంటుందనమాట. ఇందులోనే మీరు ముందుగా క్యారెట్ తురుము గాని, కొబ్బరి గాని వేసుకుంటే ఇంకా చాలా బావుంటుంది. నేను ఇలా ట్రై చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న బాండీ ఒకటి తీసుకొని అందులో ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాననమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బావుంటుంది. అలాగే వంకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టాననమాట. ఈ వంకాయ ఫ్రైలోకే నేను పచ్చి కొబ్బరినైతే తురిమి పక్కన పెట్టాను. అదే పప్పుచారులో వేసాను. చాలా బావుంటుంది. మా అమ్మగారు అలా చేసేవాళ్ళనమాట. అందుకని నేను కూడా అలా చేశాను. చాలా బాగుంది. పప్పుచారు ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకొని మూత అయితే పెట్టేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఏదైనా మనం కర్రీ ప్రిపేర్ చేస్తుంటే అది నిదానంగా కుక్ చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. హడావిడిగా చేస్తే ఏంటంటే మాడిపోవటం లేదంటే చేదు రావటమే జరుగుతుందనమాట. అంటే నేను ఇంటి దగ్గర ఉంటాను కాబట్టి నిదానంగా కుక్ చేసుకుంటున్నాను. అదే జాబ్ వాళ్ళైతే కొంచెం హడావుడిగానే చేసుకుంటారు కాబట్టి ఎవరి ఇష్టానికి త తగ్గట్లు వాళ్ళు అలా చేసుకుంటారనమాట. వంకాయ ముక్కలు కొంచెం నూనెలో మగ్గిన తర్వాత పసుపు, అలాగే టేస్ట్‌కి సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత నేను ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. జీలకర్ర పొడి వేడి చేస్తుందని చెప్పేసి నేను జీలకర్ర పొడి అయితే యాడ్ చేయట్లేదండి. పోపు దినుసుల్లోనే జీలకర్ర కొంచెం వేస్తాం కాబట్టి ఇంకా ధనియాల పొడి అయితే వేసి మొత్తం కలిపేటట్లు పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీన్ని మొత్తం కారం, ఉప్పు అంతా వంకాయ ముక్కలకి పట్టేటట్లు కూర అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ కూర వంకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఏంటంటే మనం ముందుగా పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండీ! దాన్ని అయితే కలుపుకొని మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం కొబ్బరి పడని వాళ్ళకి ఏంటంటే గ్యాస్ ట్రబుల్ టైప్‌లో వస్తుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి వేరుశనగ పప్పులు కానీ వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, అది రై లైట్‌గా ఫ్రై చేసుకున్నట్లు వేయించుకొని దాన్ని పొడి చేసుకొని వేసుకున్న చాలా బాగుంటుంది. నువ్వుల పొడి కానీ ఇట్లా ఏదైనా చాలా బాగుంటుందన్నమాట. పొళ్ళు ఫ్రైల్లో పొడులు వేసుకుంటే ఒకసారి ట్రై చేయండి. సారీ అండి ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే. నేను ఇది వీడియో తీసి దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ప్రతిరోజు అలాగే ఇస్తాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నార్మల్‌గా చెప్తున్నాను మీకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఇది పచ్చి కొబ్బరి కూడా వేగిన తర్వాత నూనెలో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే కరివేపాకైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర, పుదీనా ఉన్నప్పుడు నేను యాడ్ చేస్తాను. అవి లేనప్పుడు ఏంటంటే కరివేపాకు వేసి అడ్జస్ట్ చేసేసుకుంటాను. పర్టికులర్‌గా ఇదే కావాలని ఏం లేదు. అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి మ్యాక్సిమం అడుగంటుతూనే ఉంటుందండి. చూసుకొని ఇంకా మీరు అడుగంటుకోకుండా గరిటతో కలుపుతూ ఉండాలన్నమాట. ఈ ఫ్రైలకి ఏంటంటే అడుగంటుతుందండి. ఈ పచ్చి కొబ్బరి వేసినప్పుడు కానీ, పొడులు ఏదైనా వేసినప్పుడు కానీ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి మంచిగా. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుంటే చూసారు కదా, ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యి నూనె కనిపిస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే కూర పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు, లేకపోతే సాయంత్రానికి సద్ది వాసన వచ్చేస్తుందండి. కర్రీ మాత్రం మంచిగా కుక్ చేసుకోవాలి. హడావిడిగా చేసుకునే లెక్కైతే ఇవి కొంచెం స్మెల్ వచ్చేస్తాయి అనమాట సాయంత్రానికి. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా దీన్ని చిన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి శ్రీనివాస్ గారు, మా బాబు అయితే ఉన్నారన్నమాట. వీళ్ళిద్దరికీ రైస్ పెట్టేశాను. మా బాబు ముందే తినేశాడు. ఇంకా శ్రీనివాస్ గారికి అయితే పెట్టాను అనమాట. ఇంకా కూర్చున్నారనమాట. మామూలుగా అయితే సోఫాలో కూర్చొని తినేస్తారు. నేను వీడియో తీస్తున్నాను కొంచెం కింద కూర్చో మళ్ళా అని అంటే ఇంకా ఆయన కింద కూర్చొని భోజనం అయితే చేస్తున్నారనమాట. ప్రస్తుతానికైతే నేను వండే ప్రతి కూర చాలా టేస్టీగా ఉందనే తింటున్నారండి. ఇప్పటివరకు ఏ పేరు పెట్టలేదు. పెళ్ళైన కొత్తలో మాత్రం బాగా పేర్లు పెట్టేవాళ్ళు, బాగాలేదు అది ఇదని. ఇంకా నేను చేయడం మానేసాను అనమాట. అందుకే మా అత్తగారింటి దగ్గర మీరే చేసుకోండి, నాకు చేయటం రావట్లేదని. తర్వాత తర్వాత ఏంటంటే ఇంకా అలవాటైపోయిందనమాట. ఇంకా చూస్తే ఆయన ఫోన్ చూస్తారు, లేకుంటే టీవీ, ఈ రెండే అనమాట. ఇంట్లో మాతో మాట్లాడడం చాలా వరకు తక్కువ. ఇంకా బయట చిన్న పని ఉందనమాట, దానికోసమని బయటకు వెళ్తున్నాము. కొంచెం పర్వాలేదండి, అంటే దడ అయితే తగ్గింది. కొంచెం చెయ్యి నొప్పి మాత్రం అట్లాగే ఉందనమాట. మా వారు ఏదో అంటే ఇంక నేను కోపంగా చూస్తున్నాను ఆయన వైపు, వీడియో తీస్తున్నామని ఏదో అంటున్నారనమాట. గారు ఏంటంటే నా మీద ఎక్కువ జోకులేస్తూ ఉంటారండి. ఏ డ్రెస్ వేసుకున్నా కూడా కొంచెం నేను రెడీ అయితే అలా ఉన్నా ఇలా ఉన్నా అని చెప్పి జోకులేస్తూ ఉంటారు. ఇవాళ ఏదో వర్షం వస్తుంది, నువ్వు మంచిగా ఇది చేసుకున్న డ్రెస్ వేసుకున్నావు అది ఇది అని చెప్పి. ఎప్పుడు నైటీలోనే ఉంటాను మ్యాక్సిమం నేను. అందుకని చెప్పేసి నైటీలో ఉన్నప్పుడైతే నేను వీడియోస్లో చూ కనిపించనండి. మామూలుగా డ్రెస్ వేసుకుంటేనే కనిపిస్తాను అనమాట. వంట చేసేటప్పుడు ఏంటంటే నైటీలో ఉంటాను. తర్వాత స్నానం చేసేసి మళ్ళీ డ్రెస్ అయితే వేసుకుంటాను. హడావుడి అయిపోతుందండి. స్కూల్కి పిల్లల్ని పంపించి మళ్ళీ తనకి టిఫిన్స్ అవన్నీ పెట్టి మళ్ళీ ఇంట్లో కుక్ చేసుకునే వాటికి నాకు కొంచెం టైం పడుతుందనమాట. అందుకని కుకింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్లో అయితే స్నానం చేసి కుక్ చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం హడావుడి అయిపోతుంది. నాకు బాగాలేదు కదా కొంచెం, దానివలన మళ్ళీ కొంచెం తగ్గితే మళ్ళీ రొటీన్ మామూలుగా వచ్చేస్తానమాట. స్నానం చేసేసి ఇంకా మళ్ళీ వంట చేసుకోవటమే. ఊడ్చేయి, బట్టలు ఆరేసి ఇవన్నీ ఇదివరకు చూపించాను కదండి, మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా చూపించలేదు. ఇక్కడైతే మందార పువ్వు అయితే పెట్టుకొని శ్రీనివాస్ గారికి అయితే చూపిస్తున్నాను అనమాట. ఎక్కిరిస్తున్నారు, చెవిలో పెట్టుకున్నావు అది ఇదని, పాత సినిమాలో హీరోయిన్లు పెట్టుకునే వాళ్ళు అట్లా అది ఇది అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారనమాట నా మీద. మ్యాక్సిమం ఏంటంటే నేను పూలు అయితే కొయ్యనండి, దేవుడికి అయితే మాత్రమే కోస్తాను, లేకపోతే చెట్లకు వదిలేస్తాను నేను. ఇంకా ఇంక ఇక్కడ మేము బయటకు వెళ్తుంటే మా బూస్టీ గాడు జూలీ గాడు అయితే బయటకు కూర్చున్నారనమాట. ఇంకా మా బాబు అయితే బయటకు వచ్చాడు. ఇంకా కొత్త చెప్పులు అవేనండి తీసుకున్నది, మొన్న మెట్రోలో తీసుకున్నాం అని చెప్పాను కదా, ఇవంట బాగలేదంట. అక్కడ తీసుకునేటప్పుడేమో చాలా బాగున్నాయని తీసుకున్నాడు. వాళ్ళ నాన్నకి లాగానే తినకు కూడా ఒక పట్టాన నచ్చవండి. ఫస్ట్ నచ్చుతాయి అని తీసుకుంటారు, తర్వాత దానికి ఎన్ని పేర్లు పెడతారో.
బాలేదనైతే చెప్తున్నారనమాట. ఇంకా అడ్జస్ట్ ఆహ్, చేసుకున్నాను తర్వాత తీసుకుంటానులేనంటే, ఇంకా ఈలోపు శ్రీనివాస్ గారికి ఆఫీస్ నుండి కాల్ అయితే వచ్చింది. ఇంకా ఆయనైతే కాల్ అయితే మాట్లాడుతున్నారు. ఇంకా నేనైతే మహిని పిలుస్తున్నాను అనమాట. రా వెళ్దాం టైం అవుతుంది. కొంచెం మళ్ళా ఈవినింగ్ త్వరగా వచ్చేసేయాలి పనుందని చెప్పేసి. ఇంకా అమ్మ దగ్గరికైతే వెళ్దాం అనుకున్నా. ఇంకా కుదరలేదండి. వేరే పని మీద అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇంకిక్కడైతే మా బాబు ముందు అటు అటు సైడ్, ఇటు సైడ్ చూస్తా ఉన్నాడనమాట. మా బాబు ఎటెళ్తే అటు మా బూస్టిగాడు చూస్తా ఉన్నాడు. చూసారు కదా! మా బూస్టిగాడు మొహంలో మొహం పెట్టి చూస్తున్నాడనమాట మా బాబు. <chuckles> లోపలికెళ్ళిపోని చెప్పేసి వాడిని తోసేసి వచ్చేసాడు మా బుడ్డోడైతే ఇంకా. వాడంతే అండి బూస్టిగాడు మళ్ళా వచ్చాడు గోడ మీదకి. మేము వెళ్తుంటే ఆ చివరి వరకు వెళ్ళేంత వరకు చూస్తానే ఉంటాడు. వీళ్ళెక్కడికెళ్తున్నారు ఏంటనేది. చూసారు కదా! వాడు ఎంత ముద్దుగా ఆ బుజ్జి బుజ్జి కాళ్ళు పెట్టి మొహం పెట్టుకొని చూస్తూ ఉన్నాడనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.